ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగాయత్రీ మాత్రే నమః. శ్రీ మహాగాయత్రీ మాత యూట్యూబ్ ఛానల్కు శ్రోతలందరికీ సాదర స్వాగతం. ఆహ్వానించువారు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు. భగవాన్ శ్రీ రమణులు కావ్యకంఠ గణపతి మునీంద్రులు. కావ్యకంఠ గణపతి మునీంద్రులు స్వామిని దర్శనం చేసుకున్నది విరూపాక్ష గుహలోనే. అశేష సేముషీ ప్రజ్ఞాధురీణులు, గణపత్యాంశ సంభూతులు అయిన గణపతి మునీంద్రులు స్వామికి ప్రణమిల్లి ఇలా అన్నారు: స్వామి, నేను వేద వేదాంగ పురాణ ఇతిహాసాలన్నింటినీ మధించాను. నాకిక చదవలసినది ఏమీ లేదు. కోట్ల కొలది మంత్రజపాలు చేశారు. కానీ ఆశించిన ఫలితం కనపడలేదు. శాంతి చేకూరలేదు. తపస్సు యొక్క స్వరూపమేమిటో సెలవిచ్చి నన్ను ధన్యుణ్ణి చెయ్యాలి. మిమ్మల్నే శరణుజొచ్చాను. మీ పాదపద్మాలనే నమ్ముకున్నాను. స్వామి గణపతి మునీంద్రుల కేసి తదేక దృష్టితో చూశారు. మునీంద్రుడు స్వామి అనుగ్రహానికి ఆత్రంగా చూస్తున్నారు. అప్పుడక్కడ ఉన్నవారంతా నిశ్శబ్దంగా కూర్చుని ఉన్నారు. స్వామి వంక మునీంద్రుల వంక చూస్తూ. మునీంద్రులు వేసిన ప్రశ్న అసామాన్యమైనది. అటువంటి ప్రశ్నకు సమాధానంగా స్వామి ఏమి వ్రాసి చూపుతారోనని ఎదురు చూడటం సహజమే. కానీ స్వామి రాసి చూపలేదు. ఇన్ని సంవత్సరాల తరువాత మౌనాన్ని విడిచిపెట్టి కంఠనాళాలను సవరించుకుంటూ ఒక్కో మాటని పెకలించి బయటికి తెచ్చుకుంటూ ఇలా చెప్పారు: మీరు నేను అంటున్నారు కదా, ఆ నేను అనే భావన ఎక్కడ పుడుతోంది? దాని పుట్టుక స్థానాన్ని పరిశీలించండి. మనస్సు అక్కడే లీనమవుతుంది. అదే తపస్సు. మీరు మంత్రజపం చేస్తున్నారు కదా, ఆ మంత్రనాదం ఎక్కడి నుంచి ఉద్భవిస్తుందో పరిశీలించండి. మనస్సు అక్కడే లయిస్తుంది. అదే తపస్సు. ఈ మహోపదేశానికి గణపతి మునీంద్రుల హృదయం చల్లబడింది. వారిపై పన్నీటి జల్లు కురిసినట్లయింది. వారికి అమృతం సేవించినట్లయింది.
వేదకాలం తరువాత ముక్తికి కొత్త మార్గం చూపింది వీరే, మూలాన్ని అన్వేషించింది వీరే. మోక్షమార్గ ద్రష్టులు మహర్షులు. అసలు రహస్యం తెలిపిన వీరు మహర్షులలో మహర్షి, కేవలం భగవంతుడు. ఇలా తలపోస్తూ స్వామి చరణాల విందాలను కళ్ళకద్దుకొని భగవాన్ శ్రీ రమణ మహర్షి ధన్యోస్మి ధన్యోస్మి అన్నారు కావ్యకంఠ గణపతి మునీంద్రులు. అప్పుడే ఆశువుగా రమణ పంచకమును చెప్పి కీర్తించారు. ఆనాడే వారి శిష్యగణంతో సహా వారికి భక్తులయ్యారు. తాను కొలిచిన పార్వతీదేవి అనుగ్రహమే తమను రమణ సన్నిధికి చేర్చిందని విశ్వసించారు. ఆనాటితో బ్రాహ్మణ స్వామి అనే పేరు పోయి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే కళ్యాణనామం స్థిరపడింది. అదే జగద్విదితమైంది. అంతేకాదు, గణపతి మునీంద్రులు తమ దివ్య దృష్టిచే రమణులు శివకుమారుడైన కుమారస్వామి అవతారమని గ్రహించి లోకానికి వెల్లడించారు. స్వామి అవును అనలేదు, కాదు అనలేదు. కావ్యకంఠ గణపతి మునీంద్రులు బ్రాహ్మణ స్వామిగా మారి వెంకట్రామన్ను భగవాన్ శ్రీ రమణ మహర్షిగా మార్చారు. భగవాన్ శ్రీ రమణ మహర్షిని ఎందుకన్నారో, బ్రహ్మానుభూతిలో స్థిరత్వం చెందిన వ్యక్తి భగవంతుడవుతాడు కదా. అటువంటప్పుడు ఆ బ్రాహ్మణ స్వామిని శ్రీ రమణ భగవాన్ అనుంటే మాత్రం సరిపోకపోనా? కృష్ణుడిని శ్రీ కృష్ణ భగవాన్ అన్నారు కానీ భగవాన్ శ్రీ కృష్ణ మహర్షి అనలేదు కదా. బుద్ధుడిని శ్రీ బుద్ధ భగవాన్ అన్నారు కానీ భగవాన్ శ్రీ బుద్ధ మహర్షి అని అనలేదు కదా. మరొకలాగా చూసిన వ్యాస, వాల్మీకి, శుక, వశిష్ఠాది మహర్షులు కూడా క్రాంతదర్శులే. బ్రహ్మానుభూతిలో స్థిరత్వం చెందినవారు. వారిని వ్యాస మహర్షి, వాల్మీకి మహర్షి, శుక మహర్షి, వశిష్ఠ మహర్షి అన్నారే కానీ భగవాన్ శ్రీ వ్యాస మహర్షి, భగవాన్ శ్రీ వాల్మీకి మహర్షి, భగవాన్ శ్రీ శుక మహర్షి, భగవాన్ శ్రీ వశిష్ఠ మహర్షి అని అనలేదు కదా.
అందుచేత బ్రాహ్మణ స్వామికి శ్రీ రమణ మహర్షి అని కానీ శ్రీ రమణ భగవాన్ అని కానీ నామకరణం చేసి ఉంటే బాగుండేదేమో. భగవాన్ శ్రీ రమణ మహర్షి అనటము తప్పు అని కాదు. కావ్యకంఠ గణపతి మునీంద్రులంతటి వారు తప్పు చేశారనటము దుస్సాహసం. అయినా శ్రీ రమణ భగవాన్ అని మాత్రమే అంటే దోషముంటుందా? ఒకనాడు తెల్లవారుజామున గణపతి మునీంద్రులు శిష్యగణ సమేతులై శ్రీ రమణ భగవాన్ సన్నిధిని కూర్చొని ప్రార్థన మొదలు పెట్టబోతున్నారు. అంతలో ఒక అద్భుతం, ఒక అద్భుత దృశ్యం. భగవాన్ చుట్టూ కాంతిపుంజం. ఆ కాంతిలో భగవాన్ నవకోటి మన్మథాకారం. ఆరు నక్షత్రాలు ప్రత్యక్షమై ఆరుసార్లు ముద్దు పెట్టుకోవటం, తర్వాత అవి భగవాన్లోనే లీనమైపోవటం. ఈ అపూర్వ సంఘటనను తిలకించిన అక్కడి వారంతా తన్మయత్వం చెందారు. శ్రీ రమణ దివ్య దర్శనం లభించగానే మునీంద్రుడు భగవాన్ని శ్లోకాష్టకం చే స్తుతించారు. వారు తమ దివ్యదృష్టితో చూసి రమణుడు శివకుమారుడైన కుమారస్వామి అని చెప్పినది ఇప్పుడు రుజువైందందరికీ. మనం పురాణాల్లో చదివిన కుమారస్వామి జన్మ వృత్తాంతాన్ని అదొక పుక్కిటి పురాణ కథలే అని నెట్టిపారేయాలా? లేక ఇప్పుడు ఈ ఉదంతాన్ని కూడా ఒక కట్టుకథే అని కొట్టిపారేయాలా? అలా ఎలా చేయగలం? ఇది యుగయుగాల నాటి మాట కాదు, ఎప్పుడో కైలాసంలో జరిగింది కాదు, నిన్న మొన్నటి చరిత్ర. తిరువణ్ణామలైలో అరుణాచల పర్వతం మీద ఉన్న విరూపాక్ష గుహలో జరిగింది. గణపతి మునీంద్రులు వారి శిష్యులు ప్రత్యక్షంగా చూశారు. వారందరూ కూడా అబద్ధమే చెప్పారనగలమా? నమ్మశక్యం కాని దాన్ని నమ్మక తప్పటం లేదు మరి. సశేషం యువం భూయాత్ సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదములు. మీకు నా ఈ వీడియో నచ్చినట్టయితే దయచేసి ఒక లైక్ కొట్టి మీ బంధుమిత్రులకు కూడా నా ఈ వీడియోను షేర్ చేయగలరు. అదేవిధంగా నా ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేయ ప్రార్థన. మరొక్క మారు ధన్యవాదములతో భవదీయుడు కాశీవజ్ర సుబ్రహ్మణ్య శర్మ, నిడదవోలు, తూర్పుగోదావరి జిల్లా.